దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము సమూయేలు మొదటి గ్రంథము 25వ అధ్యాయము 6వ వచనము. నీకును నీ ఇంటికిని నీకు కలిగిన అంతటికిని క్షేమమవునుగాక. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని మనము పరిశీలన చేస్తే పరిశుద్ధ పట్టణమైన యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లుగా సైన్యములకు అధిపతి అయిన యెహోవా దేవుడు ఇది మొదలుకుని నిత్యము తన ప్రజల చుట్టూ ఉంటారు. ఆయన బాహుబలము చేతను చాచిన తన దక్షిణ హస్త బలము చేతను ఆయన మనలను నడిపించుచు తన రెక్కల మాటున మనలను భద్రపరచి ఆయన రెక్కల క్రింద మనకు క్షేమస్థితిని కలుగజేస్తారు. ఆయన చేతి నీడలో మనముండగా మనకు విరోధముగా రూపించబడిన ఏ విధమైన ఆయుధమును వర్ధిల్లనీయరు. మహోన్నతుడగు యెహోవాయే మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నారు. ఆయనే మనకు క్షేమాధారము. ఆపత్కాలములోను కష్ట సమయములోను దిక్కుతోచని దీనస్థితిలో మనమున్నప్పుడు ఆయనే మనము నమ్ముకొనదగిన సహాయకుడు. ఆయన మన పాదమును తొట్రిల్లనియ్యరు. మనలను కాపాడు యెహోవా కునుకడు నిదురపోడు. మన కుడి ప్రక్కను యెహోవా మనకు నీడగా ఉండి పగలు ఎండ దెబ్బ అయినను రాత్రి వెన్నెల దెబ్బ అయినను మనకు తగులనీయక ఏ అపాయమును మన దరి చేరనీయక యెహోవా మన ప్రాణమును కాపాడతారు. ప్రతి విధములైన దుష్టుని ఆలోచనలను భంగపరచి కంటికి రెప్పలా కాచి మనలను భద్రపరుస్తారు. భక్తుడైన యోబు జీవితాన్ని మనము పరిశీలిస్తే యెహోవా దేవుని కంచె యోబునకును తన ఇంటి వారికిని తనకు కలిగిన సమస్తమునకును చుట్టూ వేయబడింది. కాబట్టే ఆ దేవుని కంచె ఉన్నంత వరకు అపవాది యోబును ఏమీ చేయలేకపోయాడు.
ఇశ్రాయేలునకు కాపరి అయిన యెహోవా దేవుడు నేడు మనకు కూడా అట్టి కంచెను వేసి మనకు క్షేమస్థితిని దయచేయునట్లుగా మొదటిగా ఎల్లప్పుడూ మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. మన ప్రార్థనే మనకు రక్షణ కవచము. రెండవదిగా దేవుని దృష్టికి యథార్థ హృదయులమై నీతి న్యాయములను అనుసరించుచు యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టి శుద్ధ హృదయులమై జీవించాలి. నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవ, మీ కృప కలిగిన బంగారు ఘన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మాకు కలిగిన సమస్తము చుట్టూ క్షేమస్థితిని దయచేస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా మమ్మను బలపరిచారు. వాక్యానుసారముగా నడుచుకుని ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.